కొణిదెల వెంకటేశ్వరరావు గారికి మరియు అంజనాదేవి దంపతులకు పుట్టిన ఐదుగురు సంతానంలో పవన్ కళ్యాణ్ అందరికన్నా చిన్నవాడు. పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి సెప్టెంబర్ రెండవ తారీఖున జన్మించాడు. పవన్ కళ్యాణ్కి ఇద్దరు అన్నయ్యలు, ఇద్దరు అక్కలు అయితే ఉన్నారు. ఇద్దరు అన్నయ్యల్లో ఒకరు మెగాస్టార్ చిరంజీవి అయితే మరొకరు నాగబాబు గారు. ఇంకా ఇద్దరు అక్కల్లో ఒక అక్క పేరు దుర్గాదేవి. ఇప్పుడు మనం మూవీస్లో చూస్తున్న సాయి ధర్మతేజ్, విష్ణు తేజ్ వీళ్ళిద్దరూ కూడా దుర్గా గారి పిల్లలే. అయితే మరొక అక్క పేరు మాధవి. పవన్ కళ్యాణ్ గారి నాన్న మొదట్లో మొగల్తూరులో ఒక పోలీస్ కానిస్టేబుల్గా అయితే పనిచేశారు. తర్వాత అక్కడి నుండి నిడదవోలు ట్రాన్స్ఫర్ అయ్యారు. సరిగ్గా ఆ సమయంలోనే నాగేంద్రబాబు అంటే నాగబాబు గారు జన్మించారు. అప్పటికే శివశంకర వరప్రసాద్, అదేనండి మన మెగాస్టార్ చిరంజీవి గారు, ఒకటవ తరగతి చదువుతున్నాడు. వీళ్ళది చాలా మధ్యతరగతి కుటుంబం. పవన్ కళ్యాణ్ గారి నాన్నగారికి చాలా ఎక్కువగా ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉండేవి. అలా ఆయన పొన్నూరు, గురజాడ, వెంకటగిరి ఇలా వేర్వేరు ప్రాంతాల్లో ట్రాన్స్ఫర్ అవుతూ ఉండేవారు. అయితే ఆ క్రమంలో ఆయన బాపట్ల జిల్లాకు ట్రాన్స్ఫర్ అయ్యారు. కరెక్ట్గా ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ గారు జన్మించారు. పవన్ కళ్యాణ్ చిన్నప్పుడు ఒక్కొక్కసారి సైలెంట్గా, ఒక్కొక్కసారి ఎక్కువగా హుషారుగా, ఒక్కోసారి దేని గురించి ఆలోచిస్తున్నట్టు ఎక్కువగా ఆలోచనలతో ఉండేవాడు. అలా పవన్ కళ్యాణ్ చిన్నతనంలో ఏడో తరగతి వరకు కూడా బాపట్ల, చీరాల ప్రాంతంలోనే జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వెంకటేశ్వరరావు గారికి నెల్లూరు ట్రాన్స్ఫర్ అవ్వడంతో ఎనిమిదవ తరగతి నుండి కూడా పవన్ కళ్యాణ్ నెల్లూరు జిల్లాలోనే ఉన్నాడు. తన ఇంటర్ కూడా నెల్లూరులోని విఆర్ కాలేజీలోనే చదువుకున్నాడు. ఆ తర్వాత కంప్యూటర్స్ డిప్లొమా కూడా చదివాడు. ఎంత చదువుకున్నా కానీ పవన్ కళ్యాణ్కి ఉద్యోగం చేయాలి అనే ఆలోచనలు చాలా తక్కువగా అయితే ఉండేవి. పవన్ కళ్యాణ్ ఇంటర్ చదువుతున్నప్పుడే అక్క దుర్గాదేవికి సాయి ధర్మతేజ్ జన్మించాడు. కంప్యూటర్స్ డిప్లొమా చదివే టైంలో వైష్ణవ్ తేజ్ జన్మించాడు. కానీ సాయి ధర్మతేజ్ వాళ్ళ నాన్న వాళ్ళ ఇద్దరు పిల్లల్ని దుర్గాను పెద్దగా పట్టించుకోకపోవడంతో అది గమనించినప్పుడల్లా పవన్ కళ్యాణ్కి ఎంతో బాధ వేసేది. పవన్ కళ్యాణ్ తన పాకెట్ మనీ నుంచే బొమ్మలు కొనిపిస్తూ ఉండేవాడు. బయట ప్రపంచంతో ఎక్కువగా కలిసేవాడు కాదు పవన్ కళ్యాణ్. ఏదో తన లోకంలో తానుంటున్నట్టుగా ఒక రూమ్లో కూర్చొని స్వతంత్ర యోధుల గురించి ఇంకా మోటివేషనల్ బుక్స్ లాంటివి కూడా ఎక్కువగా చదువుతూ ఉండేవాడు. ఆ పుస్తకాలు ఎక్కువగా చదివే కొద్దీ ఈ సమాజం మీద ఎక్కువగా కోపం వస్తూ ఉండేది. అంతేకాకుండా తాను ఏమీ చేయలేకపోతున్నాను బాధపడుతూ ఉండేవాడు. ఒకానొక సమయంలో అయితే ఆత్మహత్య కూడా చేసుకోవాలనుకున్నాడు. అప్పటికి చిరంజీవి గారు సినిమాల్లోకి వచ్చి ఎన్నో కష్టాలు ఎదుర్కొని నిలబడి ఒక స్టార్ హీరోగా అయితే ఎదిగారు. ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ ఇలా ఉండడం గమనిస్తున్న చిరంజీవి అండ్ తన భార్య అయిన సురేఖ గారు వాళ్ళిద్దరూ కూడా పవన్ కళ్యాణ్ని ఇలా వదిలేస్తే ఏమైపోతాడో అనే భయంతో తనని ఎలాగైనా సినిమాల్లోకి తీసుకురావాలని పవన్ కళ్యాణ్కి ఎంతో ప్రోత్సాహం ఇచ్చి ఎలాగైతే పవన్ కళ్యాణ్ని సినిమాల్లోకి రావడానికి ఒప్పించారు. అప్పటికే నాగబాబు చెన్నై వెళ్ళిపోయి చిరంజీవి గారి వద్ద సెటిల్ అయిపోయారు. చిరంజీవి ఇప్పుడు ఇంకా తనతో పాటు తన అమ్మా నాన్నని, పవన్ కళ్యాణ్ని కూడా తనతో పాటు తీసుకొని వెళ్ళారు. అంతేకాకుండా ఆ తర్వాత ఇంకొన్నాళ్ళకి దుర్గాదేవి గారిని మరియు వాళ్ళ కుటుంబాన్ని కూడా చెన్నైలోకి మార్చేశారు. అలా చిరంజీవి పవన్ కళ్యాణ్ని చెన్నై తీసుకొని వెళ్ళిన తర్వాత తనకు తెలిసిన సత్యానంద్ అనే ఒక యాక్టింగ్ ట్రైనర్ దగ్గర అయితే జాయిన్ చేశారు. అలా సత్యానంద్ గారి దగ్గర ఆరు నెలల పాటు యాక్టింగ్ నేర్చుకున్నాడు పవన్ కళ్యాణ్. అలా పవన్ కళ్యాణ్కి ట్రైనింగ్ పూర్తి అయ్యే సమయానికి చిరంజీవి గారు ఈవీవి గారితో అల్లుడా మజాకా అనే సినిమాని చేస్తూ పవన్ కళ్యాణ్ కోసం ఒక మంచి డైరెక్టర్ని అండ్ స్టోరీని కూడా వెతుకుతూ ఉన్నాడు. ఆ సమయంలోనే ఈవీవి గారితోటి మాస్ స్టోరీ కాకుండా సింపుల్గా లవ్ స్టోరీ లాంటిది ఏదైనా ఉంటే చెప్పండి చేద్దామని చిరంజీవి గారు చెప్పడంతో ఒక వారం గడువు తర్వాత ఈవీవి గారు మూడు స్టోరీలు రెడీ చేసుకొని వచ్చారు. వాటిలో అల్లు అరవింద్, చిరంజీవి గారికి ఇద్దరికీ కూడా అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి స్టోరీ బాగా నచ్చడంతో ఆ సినిమా స్టోరీని సెలెక్ట్ చేశారు. అలా కొన్ని రోజుల తర్వాత అటు పవన్ కళ్యాణ్ అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి షూటింగ్లో బిజీగా ఉంటే ఇటు చిరంజీవి గారు ముత్యాల సుబ్బయ్య గారితోటి హిట్లర్ మూవీ చేస్తున్నారు. అప్పుడే చిరంజీవి గారు ముత్యాల సుబ్బయ్య గారితోటి తమ్ముడు కోసం ఒక స్టోరీ చూడండి అని చెప్పడంతో కొన్నాళ్ళ తర్వాత ముత్యాల సుబ్బయ్య గారు గోకులంలో సీత అనే ఒక కథను రెడీ చేసుకొని చిరంజీవి గారికి వినిపించారు. చిరంజీవి గారికి ఆ స్టోరీ ఎంతో నచ్చడంతో పవన్ కళ్యాణ్ రెండో సినిమాగా గోకులంలో సీతని సెలెక్ట్ చేశారు. ఇంతలో అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి సినిమా రిలీజ్ అయింది. కానీ ఆ సినిమాకి మాత్రం చిరంజీవి తమ్ముడు అనే కారణంతో సినిమాకి వెళ్ళి చూశారు జనమంతా. కానీ మొట్టమొదటి సినిమాతోటే పర్వాలేదు బాగానే చేశాడు అనే మంచి టాక్ అయితే తెచ్చుకున్నాడు పవన్ కళ్యాణ్. ఇక వెంటనే గోకులంలో సీత మూవీ షూటింగ్ కూడా స్టార్ట్ అయిపోయింది. ఈ సినిమాలో షూటింగ్ జరుగుతున్నప్పుడే పంతొమ్మిది వందల తొంభై ఏడులో మేలో వైజాగ్కి చెందిన నందిని అనే అమ్మాయితోటి పవన్ కళ్యాణ్ గారి వివాహం జరిగింది. వీళ్ళిద్దరు వివాహమైన కొన్నాళ్ళకే గోకులంలో సీత సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయింది. తర్వాత వెంటనే భీమినేని శ్రీనివాసరావు గారి డైరెక్షన్లో సుస్వాగతం మూవీ షూటింగ్ స్టార్ట్ అయింది. అలా ఈ సినిమా మొదలయ్యే నాటికి పవన్ కళ్యాణ్ అండ్ నందిని ఇద్దరూ కూడా విడిపోయారు. ఒక పక్కన సుస్వాగతం మూవీ షూటింగ్ మధ్యలో ఉండగానే ఏ కరుణాకర్ గారు పవన్ కళ్యాణ్ గారికి చెప్పిన తొలిప్రేమ మూవీ స్టోరీ ఎంతో నచ్చడంతో వెంటనే ఆ తొలిప్రేమ మూవీ కూడా షూటింగ్ రెడీ అయింది. ఇలా రెండు సినిమాలు ఒకేసారి షూటింగ్ చేసుకొని కొన్ని నెలల గ్యాప్ తోటి రెండు సినిమాలు కూడా రిలీజ్ చేశారు. ఆ రెండు సినిమాలు కూడా సూపర్ హిట్స్ అవ్వడంతో పవన్ కళ్యాణ్కి కూడా ఒక స్టార్ హోదా అనేది వచ్చింది. తొలి ప్రేమ సినిమాతోనే పవన్ కళ్యాణ్కు ఒక సపరేట్ ఫ్యాన్ బేస్ కూడా స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. ఈ మూవీ బెస్ట్ మూవీగా నేషనల్ అవార్డు తీసుకోవడమే కాకుండా నాలుగు నంది అవార్డులు కూడా సంపాదించింది. ఆ తర్వాత వచ్చిన తమ్ముడు సినిమా మరొక బ్లాక్ బాస్టర్ హిట్ అయింది. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు కొత్త డైరెక్టర్స్ని ఎంకరేజ్ చేస్తున్నాడని తెలుసుకున్న పూరి జగన్నాథ్ పవన్ కళ్యాణ్ కోసం రెండు కథలు అయితే రెడీ చేశాడు. ఆ రెండింటిలో ఒకటి ఇట్లు శ్రావణి సుబ్రహ్మణ్యం, మరొకటి వచ్చేసరికి బద్రి. ఈ రెండు స్టోరీలు కూడా పవన్ కళ్యాణ్ గారికి వినిపించడంతో పవన్ కళ్యాణ్కి బద్రి స్టోరీ బాగా నచ్చడంతో పవన్ కళ్యాణ్ గారు పూరి జగన్నాథ్ గారితో కలిసి బద్రి సినిమా అయితే చేశారు. బద్రీలో అమీషా పటేల్ అండ్ రేణు దేశాయ్లను హీరోయిన్స్గా పెట్టారు పూరి జగన్నాథ్. ఆశ్చర్యం ఏంటంటే అప్పటికే వరుసగా హిట్స్ కొట్టి ఎంతో క్రేజ్ సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ గారు ఎవరో రేణు దేశాయ్ గారికి తెలియదట. ఇక పూరి జగన్నాథ్ గారు రేణు దేశాయిని తీసుకుని వెళ్ళి పవన్ కళ్యాణ్ గారికి పరిచయం చేశారు. ఇలా షూటింగ్ కన్నా ముందే రేణు దేశాయ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి కొంచెం ఫ్రెండ్షిప్ ఎక్కువగా కుదరడంతో కాస్త క్లోజ్ అయ్యారు. ఆ సమయంలోనే రేణు దేశాయికి బద్రీ మూవీ కెమెరామెన్ సహాయంతో తమిళంలో ప్రభుదేవ పక్కన నటించే ఒక సినిమా అవకాశం కూడా ఇప్పించారు. అలా బద్రీ సినిమా షూటింగ్ జరుగుతున్నప్పుడే పవన్ కళ్యాణ్ గారు మరియు రేణు దేశాయ్ గారు ఇద్దరూ కూడా ఒకరినొకరు ప్రేమించుకున్నారు. కానీ ఒకరికొకరు ఎప్పుడూ కూడా I love you అనేది చెప్పుకోలేదు. బద్రీ సినిమా షూటింగ్ చివరికి వచ్చేస్తుంది. అప్పుడు రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారికి విషయం చెప్పేద్దాం అనుకుంటూ ఉన్నారు. కానీ వాళ్ళ అమ్మగారు వద్దని చెప్పడంతో ఆగిపోయారు. కానీ ఎలాగోలా ధైర్యం తెచ్చుకొని మూవీ షూటింగ్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్లో రేణు దేశాయ్ గారు పవన్ కళ్యాణ్ గారికి తన మనసులో ఉన్న మాట అనేది చెప్పారు. అప్పటికే పవన్ కళ్యాణ్ గారికి కూడా రేణు దేశాయ్ గారి మీద ప్రేమ ఉండడంతో వెంటనే పవన్ కళ్యాణ్ కూడా ఓకే చెప్పాడు. అలా ఇద్దరూ కూడా ప్రేమ వ్యక్తపరుచుకున్న తర్వాత ఇద్దరూ సహజీవనం చేయడం ప్రారంభించారు. అప్పట్లో ఇది ఇండస్ట్రీలో పెద్ద దుమారమే లేపింది. ఆ తర్వాత వచ్చిన ఖుషీ సినిమా పవన్ కళ్యాణ్ కెరీర్లోనే కాదు ఇండస్ట్రీలోనే వన్ ఆఫ్ the biggest హిట్గా అయితే మారింది. ఆ ఖుషీ సినిమా ఎన్నో వందల కేంద్రాల్లో యాభై రోజులు, వంద రోజులు, అంతేకాకుండా నూట డెబ్బై ఐదు రోజుల సెలబ్రేషన్స్ కూడా బాగా జరుపుకున్నారు. అది ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారి క్రేజ్ కూడా అమాంతం పెంచింది. ఇండస్ట్రీలోనే one of the top heroes లిస్ట్లో పవన్ కళ్యాణ్ని చేర్చిన సినిమా ఖుషీ. కానీ ఖుషీ సినిమా తర్వాత అందరూ ఆశ్చర్యపోయేలాగా ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గుండు కొట్టించుకున్న ఫోటోలు బయటకు వచ్చాయి. అందరూ అప్పుడు పవన్ కళ్యాణ్ పరిటాల రవి అనుచరులను కొట్టాడని, అందుకని పరిటాల రవి పవన్ కళ్యాణ్కి గుండు గీయించారని చాలా పుకార్లు అయితే వచ్చాయి. కానీ పవన్ కళ్యాణ్ అప్పుడు వాటి గురించి పెద్దగా స్పందించలేదు. కానీ ఈ మధ్య పవన్ కళ్యాణ్ దాని గురించి వివరణ ఇచ్చాడు. నాకు ఆ సమయంలో సినిమాల ఆఫర్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయి. అప్పుడు కొంచెం నేను సినిమాల నుంచి బ్రేక్ తీసుకోవాలని అనుకుంటూ ఉన్నాను. అందుకని చెప్పి ఆ సమయంలో గుండు కొట్టించుకున్నాను. అంతేగాని నాకు ఎవరు గుండు కొట్టించలేదు అని చెప్పని పవన్ కళ్యాణ్ వివరణ ఇచ్చాడు. అలా కొంత సమయం గ్యాప్ తీసుకున్న తర్వాత పవన్ కళ్యాణ్ ఖుషి సినిమా తర్వాత వేరే ఏ సినిమా కథలు కూడా వినడానికి ఇష్టపడలేదు. తనంతట తానే ఒక సొంత కథను రాసుకొని తానే దర్శకత్వం వహించి రేణు దేశాయిని హీరోయిన్గా పెట్టి జానీ సినిమా అనేది తీశాడు. అత్యంత భారీ అంచనాలతో రిలీజ్ అయిన ఆ సినిమా పెద్ద డిజాస్టర్గా అయితే నిలిచింది. తర్వాత రెండు వేల నాలుగులో పవన్ కళ్యాణ్ గుడుంబా శంకర్ షూటింగ్ జరుగుతున్న సమయంలోనే పవన్ కళ్యాణ్ గారికి మరియు రేణు దేశాయ్ గారి జంటకు కొడుకు అఖీరానందన్ జన్మించాడు. ఆ తర్వాత బాలు, బంగారం, అన్నవరం లాంటి సినిమాలు కాస్త మంచి టాక్ తీసుకున్నా సరే పవన్ కళ్యాణ్ అభిమానులను అంతగా మెప్పించలేకపోయాయి. సో అవి కూడా ఫ్లాప్స్గా అయితే నిలిచాయి. ఆ తర్వాత కొన్నాళ్ళకి అన్న చిరంజీవి పార్టీ పెట్టడంతో పవన్ కళ్యాణ్ పార్టీ ప్రచారాల్లో బిజీగా ఉన్నాడు. ఆ సమయంలోనే పవన్ కళ్యాణ్ గారి మొదటి భార్య నందిని పవన్ కళ్యాణ్పై మరియు రేణు దేశాయ్పై రెండు వేల ఏడులో మొదటిసారి కేసు పెట్టింది. ఆ కేసులో మొత్తం మెగా ఫ్యామిలీకి చెందిన పద్నాలుగు మందిపై పిటిషన్ దాఖలాలు చేసింది. కానీ ఆ కేసుని కోర్టు కొట్టేసింది. దాంతో నందిని తనకు న్యాయం జరగాలి అని చెప్పని ఉన్నత న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. నందిని అలా కేసు పెడుతుంది అని చెప్పని పవన్ కళ్యాణ్ నందినిని కలిసి తనకు విడాకులు ఇవ్వాలని చెప్పి కోరాడు. అందుకు నందిని షరతుగా తనకు నెలకు ఐదు లక్షలు భరణం ఇవ్వాల్సిందిగా కోరింది. అలా కండిషన్ పెడుతూనే నందిని మరొకసారి కోర్టును ఆశ్రయించింది. కోర్టు మళ్ళీ ఆ కేసును కొట్టేసింది. దాంతో నందిని మరొకసారి మరొక ఉన్నత న్యాయస్థానాన్ని సంప్రదించింది. ఇవన్నీ ఎందుకులే అని చిరంజీవి గారు ఇదంతా తన రాజకీయ జీవితంలో మరియు తన వ్యక్తిగత జీవితంలో ఒక మచ్చలాగా ఉండిపోతుందని నందినిని మరియు వాళ్ళ అమ్మగారిని పిలిచి ఐదు కోట్ల రూపాయలకు సెటిల్మెంట్ చేసుకున్నారు. దాంతో నందిని గారు ఉన్న కేసులన్నీ కూడా ఉపసంహరించుకున్నారు. ఇక దాంతో రెండు వేల ఎనిమిదిలో వైజాగ్ కోర్టులో నందినికి మరియు పవన్ కళ్యాణ్ గారికి అఫీషియల్గా విడాకులు అయితే మంజూరయ్యాయి. ఇదంతా జరుగుతున్న సమయంలోనే పవన్ కళ్యాణ్ గారి జల్సా సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా పవన్ కళ్యాణ్ గారి అభిమానులకు కాస్త ఊరటనిచ్చిందని చెప్పి చెప్పొచ్చు. ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో పవన్ కళ్యాణ్కి రేణు దేశాయ్కి అధికారికంగా వివాహం చేశారు చిరంజీవి. తర్వాత నుండి ప్రజారాజ్యం పార్టీ తరపున పవన్ కళ్యాణ్ ఎంతో కష్టపడ్డాడు. కాకపోతే రాజకీయాల మీద తనకి అంత అవగాహన లేకపోవడంతో జనాలు పెద్దగా పట్టించుకోలేదు. దాంతో రెండు వేల తొమ్మిది ఎలక్షన్స్లో ప్రజారాజ్యం పార్టీ ఓడిపోయింది. ఆ తర్వాత వచ్చిన పవన్ కళ్యాణ్ సినిమాలు పులి, తీన్మార్, పంజా లాంటివి అభిమానులను పెద్దగా మెప్పించలేదు. అలా వరుస సినిమాలు ఫ్లాప్స్ అంటుకుంటున్నా కానీ పవన్ కళ్యాణ్ క్రేజ్ మాత్రం సినిమా సినిమాకి ఎక్కువగా పెరుగుతూ ఉంది. పవన్ కళ్యాణ్ గారికి బయట అంత క్రేజ్ రావడానికి కారణం తన సింప్లిసిటీ అయితే, సినీ ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ గారికి అంత క్రేజ్ రావడానికి ఎన్నో కారణాలు ఉన్నాయి.
వాటిలో ఇప్పుడు నేను ఒక రెండు సన్నివేశాలను మీకు ఉదాహరణగా చెప్తాను. పులి షూటింగ్ సమయంలో ఒకరోజు రాత్రి రెండు గంటల తర్వాత ప్యాకప్ చెప్తే అప్పుడు అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. పవన్ కళ్యాణ్ గారికి ఏదో ఒక చిన్న పని ఉండడంతో ఒక పదిహేను నిమిషాలు లేటుగా అయితే అక్కడి నుంచి బయలుదేరాడు. అప్పుడు దారిలో నడుచుకుంటూ వెళ్తున్న నలుగురు లేడీ జూనియర్ ఆర్టిస్టులను చూసి కారు ఆపాడు. ఏంటి నడుచుకుంటూ వెళ్తున్నారు అని అడిగితే, మేము జూనియర్ ఆర్టిస్టులు కదా, మాకు వెహికల్ ఏమీ అరేంజ్ చేయరు, మేము ప్రతిసారి కూడా ఇలానే నడుచుకొని వెళ్తాము అని పవన్ కళ్యాణ్కి చెప్పారు. అవునా, అదేంటి అని చెప్పని ఎవరు ఆ మేనేజర్ అని చెప్పి మేనేజర్ పేరు కనుక్కున్నాడు. సరే నేను మేనేజర్తో రేపు మాట్లాడతాను, మీరు కారులో ఎక్కండి, నేను మిమ్మల్ని ఇంటి దగ్గర దింపుతాను అని చెప్పి చెప్పడంతో వాళ్ళు పర్లేదు సార్, మాకు ఇది రోజు అలవాటే, మేము నడిచే వెళ్తాము అని చెప్పడంతో సరే అయితే నేను కూడా మీతో నడిచి వస్తాను అని చెప్పి పవన్ కళ్యాణ్ కారు దిగుతుంటే వద్దు సార్ మేము వస్తాంలే అని చెప్పి అనేసి ఆ నలుగురు లేడీ జూనియర్ ఆర్టిస్టులు కూడా కారులో ఎక్కారు. అప్పుడు పవన్ కళ్యాణ్ ఆ నలుగురు లేడీ జూనియర్ ఆర్టిస్టులను కూడా చాలా జాగ్రత్తగా వాళ్ళ హాస్టల్ దగ్గర అయితే దింపాడు. ఆ తర్వాత రోజు పొద్దున్న మేనేజర్ని పిలిపించి పవన్ కళ్యాణ్ ఎందుకు ఇలా లేడీస్కి జూనియర్ ఆర్టిస్టులకి వెహికల్ అరేంజ్ చేయించట్లేదు, వాళ్ళకి అర్ధరాత్రి సమయంలో ఏదన్నా జరిగితే బాధ్యత ఏంటి చెప్పి అడిగాడు. కానీ దానికి మేనేజర్ లేదండి, మేము మొట్టమొదటిసారి నుంచి కూడా ఇప్పటి వరకు ఎప్పుడూ కూడా వెహికల్స్ పెట్టలేదు, వాళ్ళు అలానే వెళ్తుంటారు, వాళ్ళు జూనియర్ ఆర్టిస్టులు కదా, సో అంతే అని చెప్పి చెప్పడంతో పవన్ కళ్యాణ్ తన బెల్ట్ తీసుకొని మేనేజర్ని కొట్టి మరి తన జూనియర్ ఆర్టిస్టులకి మిగతా వాళ్ళకి కూడా వెహికల్స్ అరేంజ్ చేయాలి, జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్పి హెచ్చరించాడు. అప్పటి నుంచి ప్రతి జూనియర్ ఆర్టిస్టులు కూడా జాగ్రత్తగా అయితే ఇంటికి వెళ్తూ ఉండేవాళ్ళు అనమాట. సో ఇది ఒక ఎగ్జాంపుల్ అయితే, మరొక ఎగ్జాంపుల్ వచ్చేసరికి తన షూటింగ్ సమయంలో లైటింగ్ బాయ్స్ వాళ్ళు చాలా నీరసంగా కనిపించడంతో ఎందుకు ఇలా నీరసంగా ఉన్నారు అని చెప్పని అడిగితే వెళ్ళి వాళ్ళకి ఇంకా అన్నం పెట్టలేదు, భోజనం పెట్టలేదు అని చెప్పి సమాధానం చెప్పారు పవన్ కళ్యాణ్ గారు. అవునా, ఎందుకు పెట్టలేదు ఏంది అని చెప్పని అడగడంతో వాళ్ళకి ఇంకా భోజనం రెడీ అవ్వలేదు, ఇంకా తీసుకురాలేదు అని చెప్పి చెప్పారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు భోజనం చేసే వరకు షూటింగ్ ఆపేసేయండి, వాళ్ళు భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత వాళ్ళు సరే అంటేనే ఈ షూటింగ్ అనేది స్టార్ట్ చేస్తాము, సో అప్పటి వరకు మనం ఈ వీళ్ళకు రెస్ట్ ఇవ్వాలి, వీళ్ళు చాలా నీరసంగా ఉన్నారు అని చెప్పి షూటింగ్ ఆపేశారు. సో పవన్ కళ్యాణ్ గారు ఇలా షూటింగ్ ప్రదేశంలో ఉన్న ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని, ప్రతి ఒక్క పని వాళ్ళని కూడా అబ్జర్వ్ చేస్తూ జాగ్రత్తగా అయితే చూసుకునేవాళ్ళు. ఇలా దాదాపు ఏ పెద్ద యాక్టర్ కూడా చేయరు. అందుకని సినీ ఇండస్ట్రీలో కూడా పవన్ కళ్యాణ్ గారికి తన క్యారెక్టర్కి కూడా చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు. మీకు ఇంకొక విషయం తెలుసా, పవన్ కళ్యాణ్ గారి షూటింగ్ ఉన్న రోజు తను ఏది తింటే మిగతా వాళ్ళందరికీ కూడా అదే భోజనం పెట్టిస్తాడట. తన కోసం స్పెషల్గా ఏది తెచ్చుకోడు. తను ఏది తిన్నాడో మిగతా పని వాళ్ళకి కూడా అదే పెట్టాలి, పని వాళ్ళకి ఏది పెడితే పవన్ కళ్యాణ్ గారికి కూడా అదే తినాలి. సో అలా కండిషన్ అయితే పెట్టుకుంటాడు. ఇలా పవన్ కళ్యాణ్ గారి సింప్లిసిటీ, తన నిజాయితీ, మిగతా వాళ్ళందరి పట్ల తనకు ఉండే ప్రేమ అన్నీ చూసి ఇండస్ట్రీలో కూడా పవన్ కళ్యాణ్ గారికి చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారనమాట. సో అదంతా అలా ఉంటే పవన్ కళ్యాణ్ గారు తన కెరీర్లోనే చేసిన పెద్ద పొరపాటు ఏంటంటే రేణు దేశాయ్ గారి నుంచి విడిపోవడం.
రెండు వేల పన్నెండు వరకు కూడా వాళ్ళిద్దరి జంట చాలా బాగుండేది. కానీ రెండు వేల పన్నెండులో రేణు దేశాయ్ గారికి విడాకులు ఇచ్చి రెండు వేల పదమూడులో హైదరాబాద్లోని ఎర్రగడ్డ రిజిస్టర్ ఆఫీస్లో అన్నా లెజినేవా అనే ఆవిడ్ని మూడో పెళ్లి చేసుకున్నాడు. ఆ సమయంలో నాగేంద్ర బాబు చేసిన అప్పులు అవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారు తీర్చడంతో పవన్ కళ్యాణ్ గారికి రేణు దేశాయ్ గారికి మధ్య గొడవలు వచ్చాయి అని చెప్పని చాలా ప్రచారం జరిగింది. ఒకవేళ ఆ వార్తే నిజమైతే పవన్ కళ్యాణ్ గారు మూడవ పెళ్లి ఎందుకు చేసుకున్నాడు అని చెప్పని ఎవరికీ అర్థం కాలేదు. అందుకని ఈ విషయం వల్లనే పవన్ కళ్యాణ్ గారు తన అభిమానులకే కాదు సామాన్య ప్రజలకు కూడా అస్సలు నచ్చలేదు. అంతేకాకుండా రేణు దేశాయ్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒక కొడుకు అఖీరా నందన్, ఒక కూతురు ఆద్య అనే ఇద్దరు పిల్లలు అయితే జన్మించారు. అలా ఇద్దరు పిల్లలు పుట్టిన తరువాత రేణు దేశాయ్ గారికి విడాకులు ఇవ్వడం అనేది ఎవరికీ నచ్చలేదు. అందుకని ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారిని ప్రతి ఒక్కరూ కూడా తిట్టుకోవడం మొదలుపెట్టారు. సినిమాలు వరుసగా ఫ్లాప్స్ తో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి ఎలాగైనా సరే హిట్ ఇవ్వాలి అని చెప్పని హరిశంకర్ గారు బాలీవుడ్లో తీసిన దబాంగ్ మూవీని ఇక్కడ ఆడియన్స్కి తగ్గట్టు కొంచెం రీమోడలింగ్ చేసి ఆ స్టోరీని పవన్ కళ్యాణ్ గారికి చెప్పడంతో పవన్ కళ్యాణ్ గారు ఓకే చెప్పడంతో గబ్బర్ సింగ్ సినిమాని తీశారు. అప్పట్లో అది ఒక ప్రభంజనం సృష్టించింది అని చెప్పి చెప్పొచ్చు. ఆ తర్వాత వచ్చిన కెమెరామెన్ గంగతో రాంబాబు యావరేజ్ టాక్ వచ్చింది. కానీ ఆ తర్వాత వచ్చిన అత్తారింటికి దారేది సినిమా రిలీజ్ కాకముందే సగం మూవీ పైనే లీక్ అయింది. సో ఇప్పుడు ఆ సినిమా రిలీజ్ చేయాలా వద్దా, రిలీజ్ చేసినా కానీ ఆడియన్స్ పెద్దగా చూడరు, మనకి కలెక్షన్స్ పెద్దగా రావు అన్న సంక్షోభంలోనే ప్రొడ్యూసర్స్ ఆ సినిమాని థియేటర్స్లో రిలీజ్ చేశారు. కానీ అందరూ ఆశ్చర్యపోయేలాగా ఆ అత్తారింటికి దారేది సినిమా ఇండస్ట్రీ హిట్ అనేది కొట్టిందనమాట. అది అలా ఉంటే రెండు వేల పదకొండులో చిరంజీవి ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేస్తుంటే పవన్ కళ్యాణ్ గారు అడ్డుకున్నారు. కానీ చిరంజీవి గారు విలీనం చేసేయడంతో పవన్ కళ్యాణ్ గారికి చిరంజీవిపై కోపం వచ్చింది. పవన్ కళ్యాణ్ గారి అభిప్రాయం ఏంటంటే, ఏ పార్టీకైతే మనం వ్యతిరేకంగా పోటీ చేశామో, ఏ పార్టీకైతే వ్యతిరేకంగా మనం ప్రచారాలు చేశామో ఫైనల్గా అదే పార్టీలో ప్రజారాజ్యం పార్టీని కలిపేయడం, అలా కలిపేసిన తర్వాత చిరంజీవి గారు మంత్రి పదవిని తీసుకోవడం పవన్ కళ్యాణ్ గారికి ఏమాత్రం నచ్చలేదు. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయినా సరే రెండు వేల పద్నాలుగు వచ్చే వరకు పార్టీని ఉంచగలిగితే కాంగ్రెస్ మరియు టీడీపీ లాగా ప్రజారాజ్యం పార్టీ కూడా ఒక బలమైన శక్తిగా అయితే ఉండేది. కనీసం ప్రజారాజ్యం పార్టీ తరపున చిరంజీవి గారు సీఎం అవ్వలేకపోయినా అసెంబ్లీలో వాళ్ళ గొంతు గట్టిగా అయితే వినిపించవచ్చు అనే ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు ఉండేవారు. ఆ ఆవేదనతోటే పవన్ కళ్యాణ్ గారు చిరంజీవి గారితో రెండు రెండు మూడు సంవత్సరాల దాకా మాట్లాడలేదు కూడా. కానీ ఆ ఆవేదన నుంచి బయటకు రాలేని పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగు మార్చిలో ఒక్కడే అభిమానుల సంక్షేమంలో జనసేన పార్టీని స్థాపించి ఆ పార్టీ సిద్ధాంతాలకు సంబంధించిన ప్రతిరూపంగా ఒక పుస్తకాన్ని కూడా రాశాడు. ఆ తర్వాత నరేంద్ర మోడీ గారిని కలిసి టీడీపీ మరియు బీజేపీలతో కలిసి జనసేన మద్దతు ఇస్తుంది అని చెప్పి పద్నాలుగులో టీడీపీ విజయంలో కీలక పాత్ర పోషించాడు పవన్ కళ్యాణ్. అలా రెండు వేల పదిహేడు నుండి పూర్తి స్థాయి రాజకీయాల్లోకి వచ్చి పూర్తిగా ప్రజల మధ్యనే ఉన్నాడు. ఉద్దానంలో రెండు వేల పదిహేనులో ముప్పై నాలుగు వేల మంది కిడ్నీ కేసెస్ నమోదైతే ఇది బయట ప్రపంచానికి ఒక్కరికి కూడా తెలియదు. పవన్ కళ్యాణ్ గారు ఆ విషయాన్ని బయటకు తీసుకొని వచ్చి ఆ ఇష్యూని రిజాల్వ్ చేశారు. అలా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో జనసేన నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను నూట నలభై స్థానాల్లో పోటీ చేస్తే కేవలం ఒక్క స్థానం మాత్రం గెలిచింది. అది కూడా తర్వాత వైఎస్ఆర్సీపీకి వెళ్ళిపోయింది అనుకోండి. పవన్ కళ్యాణ్ పోటీ చేసిన గాజువాక మరియు భీమవరం రెండు చోట్ల కూడా ఓడిపోయాడు. అప్పుడు ప్రజలంతా కూడా పద్దెనిమిది స్థానాలు గెలిచిన చిరంజీవిని తన రాజకీయ పార్టీని నడుపుకోలేక తన ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో అయితే విలీనం చేసి ఇప్పుడు సినిమాలు చేసుకుంటున్నాడు. ఇప్పుడు ఒక సీటు గెలిచిన పవన్ కళ్యాణ్ ఏముందిలే, తర్వాత కొన్నాళ్ళకి టీడీపీలో అయితే ఈ పార్టీని విలీనం చేసేస్తారు అనుకున్నారంతా. కానీ రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా గెలిచిన ఒక్క సీటు కూడా తన వైపు లేకుండా ఉన్నా కానీ ఇప్పుడు ఏ ఒక్క ఎమ్మెల్యే లేకపోయినా సరే తను పార్టీని ఒక గత పది సంవత్సరాలుగా రన్ చేస్తూ నూట యాభై ఒక్క సీట్స్ గెలిచిన వైఎస్ఆర్సీపీ నాయకులు అందరి దృష్టి తన వైపు తిప్పుకునేలా చేసుకున్నాడు పవన్ కళ్యాణ్. ఈ గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పవన్ కళ్యాణ్ ప్రజల వైపు నిలబడి ఇసుక కొరత కారణంగా భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై వైఎస్ఆర్సీపీ నాయకులకు ఎదురు తిరిగాడు. రెండు వేల ఇరవై సంవత్సరంలో బీజేపీ పార్టీతో పొత్తు పెట్టుకున్నాడు పవన్ కళ్యాణ్. అదే సంవత్సరంలో ఎంతో దారుణంగా హత్య చేయబడిన పదిహేను సంవత్సరాల సుగాలి ప్రీతి అనే బాలికకు న్యాయం జరగాలని ఎంతో పోరాడాడు. ఈ విషయంలో పవన్ కళ్యాణ్ తప్ప ఏ ఒక్క రాజకీయ నాయకుడు కానీ ఏ ఒక్క పార్టీ కూడా పట్టించుకోలేదు. పవన్ కళ్యాణ్ పార్టీ పెట్టిన మొదట్లో ఇక నేను సినిమాలు చేయను అని చెప్పినా సరే తర్వాత పార్టీ రన్ చేసుకోవడానికి డబ్బులు కావాలి కాబట్టి మధ్య మధ్యలో కొన్ని సినిమాలు చేస్తాను అని చెప్పి తర్వాత చెప్పుకొచ్చాడు. అలా రెండు వేల పదిహేనులో వెంకటేష్తో కలిసి గోపాల గోపాల, రెండు వేల పదిహేడులో సర్దార్ గబ్బర్ సింగ్ కాటమరాయుడు, రెండు వేల పద్దెనిమిదిలో అజ్ఞాతవాసి సినిమాలు అయితే తీశాడు. ఈ సినిమాలన్నీ కూడా కొన్ని ఫ్లాప్ టాక్ వచ్చినా సరే ప్రతి సినిమా కూడా యాభై కోట్లకు పైనే వసూలు చేశాయి. ఆ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ తర్వాత పవన్ కళ్యాణ్ రెండు వేల ఇరవై ఒకటిలో వకీల్ సాబ్, రెండు వేల ఇరవై రెండులో భీమ్లా నాయక్, రెండు వేల ఇరవై మూడులో సాయి ధర్మ తేజ్తో కలిపి బ్రో సినిమాలు చేశాడు. అధికారంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పవన్ కళ్యాణ్ సినిమా రిలీజ్ అయ్యేసరికి ప్రతిసారి కూడా టికెట్స్ రేట్స్ తగ్గించాలి అని చెప్పి కోర్టులో కేసు వేసి పవన్ కళ్యాణ్ సినిమాలు రిలీజ్ కాకుండా చాలా ఇబ్బందులకైతే గురి చేశాయి. కానీ ఆ ప్రతి ఒక్క సినిమాలు కూడా హిట్ టాక్ వచ్చి మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయి. ఇప్పుడు ప్రస్తుతం జరగబోతున్న రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పవన్ కళ్యాణ్ జైల్లో ఉన్న చంద్రబాబు నాయుడు గారిని కలిసి వచ్చిన తర్వాత ఒకేసారి బీజేపీ, టీడీపీ, జనసేన ఈ పార్టీలన్నీ కూడా కలిసి కూటమిగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేయబోతున్నాయని చెప్పి తానే స్వయంగా ప్రకటించారు. ఈ కూటమి మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ పార్టీని ఎలాగైనా సరే గద్దె దింపాలి అన్న వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎదురు నిలబడబోతుంది అని చెప్పని తానే స్వయంగా పేర్కొన్నాడు. ఈ కూటమిలో భాగంగా నూట డెబ్బై ఐదు సీట్లకు గాను ప్రస్తుతానికి టీడీపీకి సంబంధించి మొత్తం నూట నలభై ఒక్క స్థానాలు, జనసేనకి ముప్పై రెండు స్థానాలు, బీజేపీకి రెండు స్థానాల్లో పోటీ చేసే అవకాశం వస్తుంది అని చెప్పి వినిపిస్తుంది. కానీ తన అభిమానులు, తన పార్టీ కార్యకర్తలు అందరూ కూడా ఎంతోమంది ఎదురు చూస్తున్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ కనీసం ముఖ్యమంత్రి కాకపోయినా సరే తనని ఒకసారైనా అసెంబ్లీలోకి పంపించాలి అని చెప్పని కోరుకుంటూ ఉన్నారు. సో చూడాలి పవన్ కళ్యాణ్ గారు ఈసారి అయినా సరే రెండు వేల ఇరవై నాలుగు నుంచి అయినా అసెంబ్లీలో అడుగు పెడతారా లేదా అని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please don't forget to like, share and subscribe to our channel. అంతేకాకుండా మీకు పర్టికులర్గా ఎవరిదైనా బయోగ్రఫీ తెలుసుకోవాలని ఉంటే వాళ్ళ పేరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. నెక్స్ట్ వీడియోలో ఖచ్చితంగా వాళ్ళ బయోగ్రఫీ చేయడానికి ప్రయత్నిస్తాను. Tata, bye bye, see you and Jai Hind.